ఫ్రెండ్స్, ఈరోజు భగినీ హస్త భోజనం స్పెషల్ అన్నమాట. ఇది ప్రతి వాళ్ళు చేసుకోవాల్సిందే. ఇది కార్తీక మాసంలో కార్తీక మాసం ప్రారంభమయ్యాక రెండో రోజు వస్తుంది, విధియ రోజున వస్తుందన్నమాట. దీనికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే పురాణాల్లో చెప్పారు, యమున యముడు యమధర్మరాజు ఇద్దరు సూర్యుని పుత్రులు. వాళ్ళకి ఒకరోజు యమున అడిగిందనమాట, అన్నయ్య అన్నయ్య మా ఇంటికి ఓసారి భోజనానికి రా అన్నయ్య అని. అంటే నాకు ఖాళీ ఉండటం లేదమ్మా, రాలేను అని ఏం చేశాడు, ఈ విధి రోజున వచ్చాడు. కార్తీక మాసం రెండో రోజున వచ్చాడు. సరే వచ్చాడు, యమున చేతి వంటలు కడుపు నిండా తిన్నాడు. తిన్నాక, అమ్మ చెల్లెమ్మ చాలా బాగున్నాయి వంటలు, నేను కడుపు నిండా తిన్నాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు యమున అంటుంది, నాకు అన్నలు వస్తారు కదా, ప్రతి ఇంటికి అన్నదమ్ములు వస్తారు, అక్క చెల్లెళ్ళ ఇంటికి, వాళ్ళకి ఆయుష్ పూర్ణ ఆయుష్ ఇచ్చి మంచి భోగభాగ్యాలతో ఉండేటట్టు చూడమని ప్రార్థిస్తుంది. అందరి కోసం అడిగింది, తన కోసం ఏం అడగలేదు. అయితే యముడు మెచ్చుకుని, నీ కోసం నువ్వేం అడగలేదు, అందరి కోసం అడిగావు, అప్పుడు సరే అయితే మంచిది అని ఆ వరం ప్రసాదించాడు. ప్రసాదించినాక అప్పుడు ఏం చేస్తారు, అన్నదమ్ముల్ని మనం పిలవాలి, అన్నయ్య మా ఇంటికి భోజనానికి రా అని పిలవాలి మనం కూడా, లేకపోతే తమ్ముడు భోజనానికి రా అని పిలవాలి. వాళ్ళు వస్తారు. వచ్చినాక మన చేతులతోనే అన్నీ వండి వాళ్ళకి కడుపు నిండా పెట్టాలి. వాళ్ళు ఆశీర్వదించాలి మనని. వాళ్ళకి కాళ్ళు కడిగి బొట్టు పెట్టి హారతి ఇచ్చి చేసి అప్పుడు భోజనం పెట్టాలి ఇద్దరికి. తమ్ముడైతే బొట్టు పెట్టి మనం ఆశీర్వదించాలి. ఇలా చేస్తే నిండు నూరేళ్ళు ఆయుష్ కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అదే చిన్న కథ అంతే. తదాస్తు అన్నాడు యముడు. ఇలా వచ్చిన వాళ్ళకి అక్క చెల్లెళ్ళ ఇంట్లో తినాలి. అసలు అక్క చెల్లెళ్ళ ఇంట్లో తినకుండా ఉండనే ఉండకూడదుట. ఆ రోజు వాళ్ళ ఇంట్లో భోజనం చెయ్యకూడదంట.
మా అక్క చెల్లెళ్ళు ఇంటికే వచ్చి తీరాలి. ఆ అక్క చెల్లెళ్ళు లేరండి అంటారు కొంతమంది. లేకపోయినా వరసకుంటారు కదా అక్క చెల్లెళ్ళు, వాళ్ళు లేరు. లేదా ఫ్రెండ్స్ భార్యలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ పెళ్ళాలని మనం చెల్లెళ్ళు అనుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాలట. అది కథ. మిగతాది వీడియోలో చూపిస్తాను. బాయ్.
అది ఆ రౌండ్ పోయి ఇది రావాలి.
ఆ చిన్నది అవ్వలేదు అనుకుంటా. స్క్వేర్ రావాలి. ఇటు చూస్తూ ఉండు ఒకసారి బుజ్జి అప్పుడప్పుడు. పర్వాలేదులే, అలాగే చూస్తూ.
చాలులే.
సీను రావట్లే మరి, అన్నయ్య ఒక్కరే వస్తారు.
ఇద్దరు రావాలి.
నువ్వు ముందుకు వస్తావా?
ఆరోగ్యశ్రీ బాగా ఇంకా వృద్ధిలోకి రా, మరి ఎలా వస్తావో వృద్ధిలోకి రా.
ఇంకా మొత్తం ఇంకా వృద్ధి వృద్ధి ఏముంది, ఇంకా ఒకటే వృద్ధి.
ఇది అమ్మ వెండి ప్లేటు, వెండి ప్రమిద.
ఆవిడ చూపించు, ఇగో పెడుతున్నానే కొడుకులు కానీ.
అదే అదే మరి నాన్న ఇది చెంబు, అమ్మ చెంబు, వెండి కంచము అన్నీ పెడతాను.
ఏంటి ప్యాంట్ వదిలేసేయండి కిందకి.
అమ్మ నీ కొడుకుల్ని పిలిచాను చూసుకో. నాకు నువ్వు నాకు పెట్టు.
నాకు
సీనుకు వెయ్యాలి నువ్వు.
నువ్వే, నేను పెడతా, నువ్వు వెయ్యి.
అదే వెయ్యి.
ఆపేసే మధ్యలో నొక్కు ఒకసారి నొక్కరా.
ఇక్కడ సరిగా కూర్చోవాలి. మీరే చెయ్యి ఫోటోకి సరిగా చెయ్యి ఇలా ఇలా పెట్టేసుకోండి ముందు. అట్లా పెట్టాలి.
డైరెక్షన్.
డైరెక్షన్ కాదు, ఎలా పెట్టుకుంటారు.
ఇది ఉసిరికాయ, ఇదేమో టమాటా పప్పు, ఇది వంకాయ కూర, ఇది గారె, ఇది దోసకాయ పచ్చడి. చారు పెట్టాను, తర్వాత పోస్తాను.
ఇప్పుడు కలుపుకుని తింటున్నప్పుడు ఒకసారి చాలు. ముద్ద పెట్టుకున్నప్పుడు ఒకటి.
అన్నయ్య ఏం కావాలంటే అది అడుగు. సీనుబాబు ఏం కావాలంటే అవి అడుగు.
సరే.
ఇది బొబ్బట్టు స్వీట్ చేశానండి.
నేను గుర్తు.